హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? వీడియో ఆన్ చేయంగానే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకి లైవ్ ఉంటుందండి. అందరూ తప్పకుండా ఆ లైవ్ని చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరికంటా చూసారంటే నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరికైనా కానీ ఉపయోగకరంగానే ఉంటాయి చిన్న చిన్న టిప్స్. ఎవరి టాలెంట్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఒకే విధంగా ఉండవు అందరి ఆలోచనలు. అందుకనే మీరు స్కిప్ చేయకుండా చివరికంటా వీడియో చూశారంటేనే మీకు ఆ టిప్స్ అర్థమవుతాయి. వీడియోస్ స్లోగా పెట్టాలంటారు, మరీ స్లోగా పెడితేనేమో లెంత్ పెరిగిపోతుంది, మీరు చూడడానికి ఇబ్బంది పడతారు, మీ నెట్లు ఎక్కడైపోతాయో అని చెప్పి. బయటకు వెళ్ళి మీరేమి డబ్బు ఖర్చు చేయటం లేదు కదా, ఇంట్లో కూర్చుని వీడియోస్ చూసి నిదానంగా మీరు అబ్జర్వ్ చేసి మీరు నేర్చుకుంటే చాలా బాగుంటుంది కదా. అలా అవుట్లైన్లు వేసేటప్పుడు కొద్దిగా అక్కడక్కడ సరిచేసి మనం కరెక్ట్గా పిన్నులు పెట్టుకున్నామంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వాటిని అవుట్లైన్లు వేయగలుగుతాము. సిల్కు బ్లౌజులు అయితే శారీలో బ్లౌజులు ఇంకా ఇబ్బంది పెడతాయి, అందుకనే కొద్దిగా అక్కడక్కడ పిన్నులు పెట్టుకోండి. Aruna konjeti tailoring టిప్సే కాకుండాను Aruna konjeti ఛానల్ ఉందండి, దానిలో కూడా ఆల్ ఇన్ వన్గా అన్నీ వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా రెండో ఛానల్ కూడాను, అదే ఫస్ట్ ఛానలు, ఇదే రెండో ఛానలు. నేర్చుకోవాలన్న ఆలోచన ఉన్నప్పుడు తప్పకుండా మీరు టైం స్పెండ్ చేయాలి. ఎంతో కొంత ఖాళీగా ఉన్న టయాన్ని మీరు ఎంచుకుని మీరు వీడియోస్ చూసి చక్కగా నేర్చుకోవచ్చు. శారీలో బ్లౌజులు, లైనింగ్ బ్లౌజులు, సిల్క్వి కుట్టాలంటే చాలా ఓర్పు ఉండాలండి. అలా ఓర్పుగా ఉంటేనే అవి నీట్గా వచ్చేస్తాయి. ఎక్కడికక్కడ చాలా జాగ్రత్తగా సర్దుకుంటూ అలా కుట్టుకోవాలి. అప్పుడే ఉగ్గులు లేకుండా నీట్గా వస్తుంది. పిన్నులు పెట్టుకోవటమే కాకుండాను చేత్తోటి బాగా సర్దుకొని స్టిచ్ వేసుకోవాలి. చక్కగా వచ్చేస్తాయి, అప్పుడు చాలా నీట్గా వచ్చేస్తాయి. నా కటింగు స్టిచ్చింగు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మీరు ఫాలో అయ్యారంటే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే స్టూడెంట్స్కి నేర్పించిన అనుభవంతో చెప్తున్నాను. చాలామంది స్టూడెంట్స్ నా దగ్గర నేర్చుకున్నారండి. స్టూడెంట్స్ అంటే వయసుతో సంబంధం లేదు కదా, ఎంత వయసు వాళ్ళైనా వచ్చి నేర్చుకునేవాళ్ళు.
మన ఖాళీ సమయాలను ఇలా సద్వినియోగం చేసుకున్నామంటే మీకు కాలక్షేపానికి కాలక్షేపం, డబ్బుకు డబ్బు. మీరు కనీసం ఇంట్లో అయినా కానీ కుట్టుకోగలిగారంటే చాలా బాగుంటుంది కదండి. నెక్కు కార్నర్స్ దగ్గర అవుట్లైన్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలండి. ఎందుకంటే సాగిపోతాయి. ఒక మూల సాగినట్టుగా ఒక మూల అలా ఉంటే వేసుకున్నప్పుడు ఒకటి కిందికి ఒకటి పైకి అలా వస్తాయి కార్నర్సు. అందువల్ల చాలా జాగ్రత్తగా మీరు ఇలా అవుట్లైన్లు వేసుకోండి. వేసుకునేటప్పుడు కొంచెం టైం స్పెండ్ చేయాలి దీనికి. హడావుడి హడావుడిగా అలా తిప్పేస్తూ ఉంటే మాత్రం సాగిపోతాయి. స్లోగా చూపించమని మరీ మరీ అడుగుతున్నారు కనుక నేను కొంచెం స్లోగానే వీడియో పెట్టాను. ఏమీ అనుకోవద్దు, మీ టైం వేస్ట్ అయిపోయిందని కానీ ఏమీ అనుకోవద్దు. లేకపోతే చాలా ఫాస్ట్గా కుట్టగలను. మీకోసమేనండి ఇంత స్లోగా పెడుతున్నాను వీడియో. నాకు ఈ టైలరింగు ఎన్నో ఆర్థిక ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడేసింది. అందుకే నేను ఇంత శ్రద్ధగా వీడియోస్ చేస్తున్నాను. మీరు లైకులు చేయకపోయినా, కామెంట్స్ పెట్టకపోయినా నేను వీడియోస్ చేస్తూనే ఉన్నాను. ఖర్చులు వదిలి మనం సెంటర్ పాయింట్ పెట్టుకొని మనం టక్స్లు కూడా వేసుకుందాము ఈపుకి. అలా బ్యాక్ పార్ట్ని మనం రెడీ చేసుకున్న తర్వాత ఆ టక్స్లు ఎలా వేయాలంటే అలా సర్ది పెట్టుకొని జాగ్రత్తగా అది ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చులు వదిలిపెట్టుకోవాలి. మనం 2 పాయింట్లు ఖర్చులు కుంచుకుంటాం కదా, అది వదిలిపెట్టుకొని మనం అక్కడికి ఫోల్డ్ చేసుకొని మనం 5 పాయింట్లు కానీ 4.5 పాయింట్ కానీ మనం టక్స్లు వేసుకోవాలి. మీరైతే కొలిచి వేసుకోండి గుర్తులు పెట్టుకొని. మేమైతే మాకు ఎంత వేయాలనేది మాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అనుభవం మీద మేము అలా వేసేస్తూ ఉంటాము. మీరైతే కొలత తీసుకోండి, 4.5 కానీ 5 కానీ జాకెట్టు హైట్ని బట్టి వేస్తూ ఉంటాము. ఇవి 15 ఇంచుల పొడవు ఉంటే మాత్రం 4.5 కానీ 5 కానీ వేయొచ్చు ఈ టక్స్లు. మాకు ఉతారుగా అర్థమైపోతూ ఉంటుంది. గడిచిపోయిన కాలాన్ని మనం ఒక్క నిమిషం కూడాను తిరిగి తీసుకురాలేము కనుక వృధాగా టయాన్ని గడపకూడదు ఎవ్వరు కూడాను. ఎవరి ఆలోచనలకు తగ్గట్టుగా వాళ్ళు ఏదో ఒక పనిలో నిష్ఠాతులై ఉండాలి. ఖాళీ సమయాల్ని వృధా చేయకూడదు. వీప్ బెల్ట్కి కూడాను వీలైనంత వరకు లైనింగ్ ముక్కే తీసుకోవాలి. ఎందుకంటే సిల్క్ కనుక తీసుకున్నామంటే మనకి అది అనీజీగా ఉంటుంది. అందువల్ల వీలైనంత వరకు మనం ఆ కాటన్ క్లాతే తీసుకుని మనం వీపుకి బెల్ట్గా వేసుకోవాలి. చాలా ఈజీగానే చూపిస్తున్నాను నేను, మీకు అర్థమయ్యే విధంగా చాలా స్లోగా కూడా చూపిస్తున్నాను నేను. ఎంత తెలియని వాళ్ళకు కూడాను అర్థమైపోతుంది.
వీప్ బెల్ట్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి, లాక్కుండాను జాగ్రత్తగా రెండు పట్టుకుని అలా వేసుకోవాలి. గుంజకూడదు బెల్ట్ని, అలా పట్టుకొని గుంజకూడదు. రెండు సమంగా వచ్చేలాగా పట్టుకుని స్టిచ్ వేసుకుని దానిపైన టర్న్ చేసుకుని దానిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మనం హెమ్మింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లైనింగ్ బ్లౌజులకి వీప్ బెల్టు నేను చాలా రకాలు చూపించానండి. హెమ్మింగ్తో పని లేకుండా కూడా చూపించాను నేను. నా వీడియోస్ మొదటి నుంచి అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకైతే ఆ విధం అర్థమైపోతుంది. వీప్ బెల్ట్ ఎలా వేసుకోవాలి, ఎన్ని విధాలుగా వేసుకోవాలి అనేవి కూడా వీడియోస్ ఉన్నాయి నావి. కావాలంటే ఒక మిషన్ స్టిచ్ వేసుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే అలా ఫోల్డ్ చేసుకొని మనం నీట్గా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇలా మనం కట్ చేసిన షేప్ పట్టీలు వేసే బ్లౌజుకు కూడాను ప్రిన్స్ కట్ లాగా మనం ఇలా స్టిచ్ వేసుకోవచ్చు. బాగుంటుంది జాకెట్ కూడాను, చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. కటింగ్ చేయకుండానే ఇలా మనం ఒక స్టిచ్ వేసుకొని కుట్టుకోవచ్చు. షేప్ పట్టీలు కూడాను ఆ షేప్ బెల్ట్లు అవి కూడాను మామూలుగానే మామూలు బ్లౌజ్కి వేసుకున్నట్టుగానే వేసేసుకోవచ్చు. కానీ అవి లుక్ వేరుగా ఉంటుంది. బాగా ఒత్తుగా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇలా కుట్టుకుంటే. ఆల్రెడీ మేము కొన్ని జాకెట్లు ఇలా స్టిచ్ వేసి కూడాను కుట్టాము, షేప్ బెల్ట్లు వేసి బాగున్నాయి. అందుకే మళ్ళీ ఈ బ్లౌజ్ కూడాను శారీలో బ్లౌజు ఇలాగే కుడుతున్నాం మేము. కొంచెం జాగ్రత్తగా ఒక లైన్ ముందు వేసేసుకొని తర్వాత కొంచెం జాగ్రత్తగా పట్టుకొని మనం పాదం వార కనుక వేసుకుంటూ వచ్చామంటే కింద పెద్ద కుట్టు అలా వేసేసి దాన్ని అలా జాగ్రత్తగా పాదం వార వేసుకుంటూ మనం చంక వరకు అలా అలా అక్కడి వరకు కూడాను సర్దుకుంటూ చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఉగ్గులు రాకుండాను. చాలా చక్కగా వచ్చింది. అంత క్రితం కూడా మేము ఈ బ్లౌజులు స్టిచ్ చేసాము. ఈ విధంగా వేసుకుంటే బాగున్నాయి బ్లౌజులు. అందుకే నేను మీకు కూడా ఈజీగా ఈ ప్రిన్స్ కట్ మోడల్లో కుట్టుకుంటారన్న ఉద్దేశంతో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా కటింగ్లో ఇలాగైతే మీకు ఈజీగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో నేను ఇలా వీడియో పెడుతున్నాను. ఇదొక మంచి టిప్ అండి, చాలా చక్కగా వచ్చింది. ఈ బ్లౌజు వేసుకుంటే కూడా చాలా బాగుంది. ఇలా ప్రిన్స్ కట్ మోడల్లో మనం స్టిచ్ వేసుకొని కటింగ్తో పని లేకుండా షేప్ బెల్ట్ కూడా వేసుకున్నామంటే బ్లౌజు చాలా బాగుంటుందండి. తొడుక్కున్నారు వాళ్ళు, మేము ఇలా స్టిచ్ చేసినవి బాగున్నాయి కాబట్టి మళ్ళీ అదే విధంగా మేము ఇలా స్టిచ్ చేస్తూ మీకు వీడియో పెడుతున్నాను నేను. ప్రిన్స్ కటింగు చేతగాని వాళ్లకు ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకుంటే మీకు కొత్త వాళ్లకు మీకు ఆనందం కలుగుతుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి ఇలా కుట్టు వేస్తే. నేను చెప్పిన ఈ మంచి టిప్పును కూడాను మీరు తెలుసుకోండి. ఈ మంచి టిప్పు మీరు అందుకనే స్కిప్ చేయకుండా చివరికంటా చూస్తేనే నేను పెట్టిన వీడియోస్ మీకు బాగా అర్థమవుతాయి. కాజాల పట్టీ కూడాను ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే అందంగా ఉంటుంది అని కూడా చూపిస్తున్నాను. అలా షేప్ పట్టీ మీద మనం ఒక కుట్టు మళ్ళా పైన వేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. షేప్ బెల్ట్ కూడాను లోడింగ్ టైప్లో చాలాసార్లు నేను వీడియోస్ చేశానండి. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. మనకి అలా వచ్చిందా లేదా కూడా ఒకసారి కొలుచుకోవాలి. కాజాల పట్టీ కోసం 1.5 వెడల్పు కానీ 2 పాయింట్ల వెడల్పు కానీ తీసుకుని అలా మెయిన్ పార్ట్లో క్లాత్ తీసుకోవాలి. లో వైపుగా మనం అలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, నేను దానికి ఒక చిన్న చిట్కా చూపిస్తున్నాను చూడండి. అలా కరెక్ట్గా పెట్టకూడదు పట్టీని వేసేటప్పుడు. ఒక్క హాఫ్ ఇంచ్ అవతలికి పెడితేనే మీకు స్ట్రక్చర్కి కరెక్ట్గా సెట్ అవుతుందండి. అలా కుట్టుకోవటం వల్ల మీకు స్ట్రక్చర్ దగ్గర వచ్చే ఉగ్గులు తగ్గుతాయి. ఎంతో అనుభవంతో చెప్తున్న సలహా ఇది. ఈ మంచి టిప్పును కూడా మీరు పరిగణలోకి తీసుకున్నారంటే మీకు బ్లౌజులు చాలా నీట్గా కుదురుతాయి. అలా మనం బారికి ఒక స్టిచ్ వేసేసుకొని మళ్ళీ మంచి వైపుకి టర్న్ చేసుకొని ఆ పట్టీని మనం పైన 2 కుట్లు వేసుకున్నామంటే కాజాల పట్టీ చాలా నీట్గా వస్తుంది. నేను చెప్పిన టిప్స్ను పాటిస్తూ మీరు బ్లౌజులు స్టిచ్ చేశారంటే తప్పకుండా కుదురుతాయి, మీకు చాలా చక్కగా కుదురుతాయి. ఒక లైకు, ఒక కామెంటు, ఒక షేరు చాలండి. అలా ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకొని తరువాత డబల్ స్టిచ్ కూడా వేసేసుకుంటే వాటి మధ్య మనం కాజాలు వేసుకోవటానికి చాలా బాగుంటుంది. పట్టీ కూడా చూడముచ్చటగా వస్తుంది, చాలా నీట్గా కూడా వస్తుంది. మీకు ఎలా కనిపిస్తుందో ఏమో కానీ వీడియోస్కి వచ్చేసరికి సిల్క్ క్లాత్ కాబట్టి విడిగా చూస్తే చాలా బాగుందండి. సెకండ్ స్టిచ్ కూడా వేసేస్తే చాలు, పట్టి కాజాల పట్టి తయారైపోయినట్టేను. చాలా నీట్గా వస్తుందండి. నేను చెప్పిన విధానంతో మీరు పట్టీని నేను చెప్పినట్టుగా వేసుకోండి. పట్టీ చాలా బాగుంటుంది, చూసేదానికి కూడాను చాలా చక్కగా వస్తుంది.
అదేవిధంగా ఉక్సులు పట్టి కూడాను మీకు చిన్న చిట్కాలతోటి చూపిస్తాను చూడండి. ఉక్సు పట్టి వేసేటప్పుడు కూడాను మనం పైనుంచి అలాగా కాజా పట్టి వేసినట్టుగానే ఒక హాఫ్ ఇంచ్ అవతలకి పెట్టుకొని మంచి వైపే కుట్టుకోవాలి. దీన్ని లో వైపుకి టర్న్ చేసుకోవాలి. అక్కడ కొద్దిగా రఫ్ లాక్కొని మనం ఊడిపోకుండా ఉండడం కోసం అలా క్రాస్గా కుట్టుకోవాలి. ఉక్సులు పట్టి కాదాల పట్టి ఇదే విధంగా క్రాస్గా కుట్టుకోవాలి. ఇది చాలా మంచి టిప్పు మీకు. అలా కొద్దిగా కనుక ఫోల్డ్ చేసుకున్నామంటే సెంటర్లో మనకి ఉక్సులు పట్టి సాగిపోకుండా కొంచెం పెద్దదిగా వచ్చేస్తుంది, కుట్టేసరికి ఉగ్గులతోటి కూడా వస్తుంది. ఇలా కనుక చేసామంటే అసలు ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది. మీరు వీటిని ఈ టిప్స్ని బాగా అబ్జర్వ్ చేయండి. ఎవరి ఐడియాలు వాళ్ళకు ఉంటాయండి. అలా లోపలి వైపుకి పైన ఒక కుట్టు వేసుకొని లోపల వైపుకి టర్న్ చేసుకుని మళ్ళా ఒక స్టిచ్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. పట్టి చూడండి ఎలాంటి ఉగ్గులు లేకుండా ఎలా వచ్చేసిందో. ఇది ఉక్సులు పట్టి మామూలుగా లాగి పెట్టి కుడతారు, అది హైట్ పెరుగుతుంది, అప్పుడు నెక్కుల దగ్గర కట్ చేసుకోవాల్సి వస్తుంది మనం. అలా కాకుండా చూడండి రెండు ఎలా సమానంగా వచ్చేసాయో, కరెక్ట్గా వచ్చేసాయి కదా. అలా రావాలి ఉక్సులు పట్టి కాదాల పట్టి కూడాను. నేను చెప్పే టిప్స్ని మాత్రం మీరు శ్రద్ధతో పాటించండి, చాలా బాగా బ్లౌజులు కుట్టగలుగుతారు. ఇప్పుడు మనం షోల్డర్స్ దగ్గర ముందు పార్టు వెనక పార్టు పెట్టి మనం అలా ఒక్క పిన్ను పెట్టుకొని మనం స్టిచ్ వేసుకున్నామంటే జరిగిపోకుండా బాగా వస్తాయి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మేము చెప్పే టిప్స్ అండి. మామూలుగా అయితే మేము చకాచకా కుట్టేసేస్తాము, మీరు జరిగిపోతాయి కాబట్టి మళ్ళీ కుట్టు ఊడదీసుకొని మళ్ళీ సరి చేసుకొని ఇబ్బంది పడకుండా నేను ముందుగానే ఇలా షోల్డర్స్ దగ్గర కూడాను పిన్నులు పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే చంక వైపుకు పోనిచ్చుకొని మనం ఈ వైపు కరెక్ట్గా కుట్టు వేసుకోవాలి. అలా ఎక్కువ వచ్చిన వాటిని మనం అలా కట్ చేసి తీసేసుకోవాలి. చేతులు జాయింట్ చేయటం కూడాను మీకు నాకు ఇలాగే ఫస్ట్ నుంచి ఇలా బారుగా వేయడం అలవాటు. మీరు షోల్డర్స్ దగ్గర నుంచి అటు నుంచి అటుకి ఇటు నుంచి ఇటుకి కాకుండా ఇలా కూడా కుట్టడం నేర్చుకోండి. ఒక్కసారి కొలిచి మాత్రం చూసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని. మనం ఆ సెంటర్ పాయింట్ అలా షోల్డర్స్ మీదకి కుట్టు మీదకి అలా కరెక్ట్గా రావాలి. అలా మీరు లాగకుండా జాగ్రత్తగా కింద దాన్ని వదిలేసి పైన పట్టుకుని కదా మనం కుడతాము. కరెక్ట్గా చూడండి ఎలా వచ్చేసాయో, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కుడితేనే మీకు ప్లస్ మార్కు చక్కగా వస్తుంది. ప్లస్ మార్క్ కూడా చూపిస్తాను మీకు వీడియోలో. దీనికి కూడాను డబుల్ స్టిచ్ వేసుకోవాలి ముందుగానే. అలా వేసి పైనుంచి కిందకి మనం టక్స్లు వేసేసామంటే సైడ్ టక్స్లు చాలా కరెక్ట్గా ప్లస్ మార్క్ వచ్చేస్తుందండి. నేను మీకు అది కూడాను చూపిస్తాను చూడండి. ఏమన్నా చిన్న చిన్న తేడాలు వచ్చినా మళ్ళీ కొంచెం మీరు సరి చేసుకోవచ్చు. అలాగా మరి హ్యాండ్స్ అంచుల్ని ఒక దగ్గరకు పట్టుకొని మనం ఇలా ఆది బ్లౌజ్ తోటి పాయింట్ చేసుకుంటూ అలా గుర్తులు పెట్టుకోవాలి. అదే విధంగా మనం చంక దగ్గర, కింద షేప్ బెల్ట్ దగ్గర కూడాను చక్కగా మనం గుర్తులు పెట్టుకున్నామంటే చాలా కరెక్ట్గా వస్తుంది. ఏదన్నా ఒక హాఫ్ ఇంచి అలా తేడా వచ్చినా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవచ్చు. టోటల్ చూసుకొని, టోటల్ పొడవు చూసుకొని మనం లాస్ట్లో ఒక చిన్న స్టిచ్ వేసుకోవచ్చు. నాకైతే చాలా కరెక్ట్గానే సరిపోయింది చూడండి. ఆది జాకెట్ ఖర్చులు, మనం కుట్టే జాకెట్ ఖర్చులు కూడా చాలా కరెక్ట్గా వచ్చాయి చూడండి. అదేవిధంగాను మనం అలా గుర్తులు పెట్టుకొని మనం 3 కుట్లు వేసుకోవాలి. 3 కాకపోతే 4 అయినా వేసుకోవాలి. ఒక్కొక్కళ్ళు కంపల్సరీ 4 కావాలనుకుంటారు, అలా 4 కూడా వేసుకోవచ్చు. స్టిచ్చింగు స్ట్రైట్గా రాదు అనుకుంటే మీరు మార్కింగ్ బిట్ తోటి మీరు స్కేల్ పెట్టి లైన్లు కొట్టుకోండి, చక్కగా వచ్చేస్తాయి, నీట్గా వస్తాయి. నేను అంతకుముందు వీడియోస్లో అలా చూపించాను కూడాను, లైన్లు కొట్టి ఎలా వేసుకోవాలో చూడండి. అలా 3 లైన్లు వేసుకోవాలి. ఇంకో కావాలంటే ఇంకొకటి వేసుకోవచ్చు, లేదు తొడిగిన తర్వాత లూజ్ అనిపిస్తే ఒక కుట్టు చిన్న కుట్టు వేసుకోవచ్చు. అలా చూడండి, చాలా చక్కగా వచ్చేసింది. మీకు ప్లస్ గుర్తు కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగా వచ్చిందో ఆ ప్లస్ గుర్తు. ఇలా కుట్టడం వల్ల ప్లస్ గుర్తు సరిగ్గా రాదు అనుకోకండి, చాలా బాగా వస్తుంది. మనం కటింగ్లో స్టిచ్చింగ్లో ఎలాంటి పొరపాట్లు చెయ్యకపోతే ప్లస్ గుర్తు ఈజీగా వస్తుందండి. నెక్కుకి శారీలో థ్రెడ్ పైపింగ్ కోసం క్లాత్ తీసాము శారీలో, అది స్ట్రైట్ బిట్టు కొంచెం కష్టమేను, అయినా కానీ వేయాలన్న ఉద్దేశంతో ఈ కలరు డార్క్ కలర్ బ్లౌజ్ కదా, ఈ కలర్ వేస్తే బాగుంటుంది, శారీ కలర్ ఇది, అందుకని చెప్పేసేసి మేము ఇలా పైపింగ్ కోసం 12వ నెంబర్ థ్రెడ్ పెట్టి పైపింగ్ తయారు చేశాను నేను. ఆ బెల్ట్ని అలా మనం జాగ్రత్తగా నెక్కు రౌండ్స్ తిరిగే దగ్గర అలా జాగ్రత్తగా కొంచెం కట్ పెట్టుకొని మనం కుట్టుకున్నామంటే పైపింగు చాలా బాగా వస్తుంది. మధ్యాహ్నం ఈరోజు ఆదివారం 3 గంటలకి లైవ్ కార్యక్రమం ఉంది, లైవ్ ప్రోగ్రాం ఉందండి, అది కూడా వీక్షించండి అందరూ కూడాను తప్పకుండాను. పైపింగ్ కూడా చాలా బాగా వచ్చింది. క్రాస్లో లేదు కాబట్టి క్లాతు స్ట్రైట్ బిట్ కాబట్టి కొంచెం కష్టపెడుతుంది అంతేను. మనం రౌండ్లు తిరిగే దగ్గర, ఫ్రంట్ నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర కొద్దిగా జాగ్రత్తగా మనం ఇలా కట్స్ పెట్టుకుంటూ కనుక కుట్టుకుంటే పర్వాలేదు, బాగానే వస్తుంది. చాలా నైస్గా వచ్చేసిందండి. 12వ నెంబరు థ్రెడ్ పెట్టేసరికి బాగా వచ్చింది. క్లాత్ శారీలోది చాలా పల్చగా కూడా ఉంది, స్మూత్గా కూడా ఉంది. కుట్టడం కొంచెం కష్టం అనిపించినా కానీ ఎలాగోలాగా రీచ్ అవ్వగలిగాను. అలా చూడండి, ఉగ్గులు రాకుండా వేళ్లతోటి సర్దుకుంటూ జాగ్రత్తగా పైనుంచి మళ్ళీ మనం ఒక కుట్టు వేసేసుకున్నామంటే నీట్గా వస్తుందండి. అభ్యాసం కూసు విద్య అంటారు. మనం ఏదైనా కానీ మనం మన శక్తికి మించినా కానీ మనం దాన్ని ఇలా కష్టపడి చేసామంటే తప్పకుండా నీట్గా వస్తుంది. చాలా బాగా వచ్చింది పైపింగ్ కూడాను. కష్టే ఫలి అన్నారు కూడాను. మనం చేసే కష్టాన్ని బట్టే రిజల్ట్ కూడా ఉంటుంది. చక్కగా అబ్జర్వ్ చేశారంటే మీరు టైము ఎక్కువ అని అనుకోకుండా మీరు వీడియోని చక్కగా అబ్జర్వ్ చేశారంటే నీట్గా కుట్టగలుగుతారు. చూడండి, ఎలాంటి ఉగ్గులు లేకుండా చాలా చక్కగా నీట్గా వచ్చేసింది పైపింగ్ కూడాను. శారీలో క్లాతేను బ్లౌజ్కి నెక్కుకు వేసింది. Thank you for watching.